ఈరోజు రైతులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తా ఉంటే రైతులకు కావలసినటువంటి ఎరువులను సరఫరా చేయలేటువంటి నిస్సాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే చాలా సిగ్గుసేటు ఈరోజు రైతులు ఎరువుల గురించి యూరియా గురించి పడిగాపులు చేస్తూ ఉంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ నిమ్మకు నీరత్తునట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి రైతు లోకం అంతా కూడా ఇప్పటికే వర్షాలు పడ్డాయి చెరువులలో నీళ్ళు వచ్చినాయి భూగర్భ జలాలు పెరిగినాయి నాట్లేసిళ్ళు పత్తి పంట ఇప్పటికే పూత దశలో ఉన్నది మరి రైతులకు సంబంధించినటువంటి అన్ని పొలాలకు కూడా ఎరువులు అవసరం ఉన్నాయి కానీ ఈరోజు ఎరువులు ఇవ్వకుండా ప్రేక్షక పాత్ర వహిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా బాధ్యత రాహిత్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు మరి ఈరోజు రైతుల గురించి మాట్లాడడానికి శాసనసభ సమావేశం పెట్టిండు నిజంగా ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మొదటి అంశంగా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల మీద అకాల వర్షాలతో పంట దిబ్ పంట పొలాలు దెబ్బతిన్న దాని మీద చర్చకు తీసుకోవాలి కానీ దాన్ని పక్కకు పెట్టి ఆయన రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరిస్తూ ఉన్నాడు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం భేషాలకు పట్టింపులకు పోకుండా రైతులకు సంబంధించిన యూరియా విషయంలో ఒక సమగ్రమైనటువంటి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం రైతుల సమస్యలను ఇలా గాలికి వదిలేసి మరి రాజకీయాలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తే మాత్రం రైతులు ఈ ప్రభుత్వానికి మెడలు వంచుతారు గద్దె తీస్తారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు రైతులు పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మనగడ కూడా కొనసాగించలేదనే విషయాన్ని గుర్తెలిగితే బాధ్య బాగుంటుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం కాబట్టి తక్షణమే రైతులకు సంబంధించినటువంటి ఎరువులన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్